హల్లెలూయా. యేసు ప్రభువా, నీ వాక్యము నాకు బయలుపరచుము అయ్యా. నేడు నిన్ను అడుగుచున్నాను, నీ ఆత్మతో నన్ను అయ్యా ప్రభువా ఏం మాట్లాడాలి నాకు తెలియజేయము ప్రభువా. ఏ వాక్యము మాట్లాడాలి తెలియజేయమని మా ప్రభువా యేసయ్యా, నా ప్రభువా నీకు వంద స్తుతులు, స్తోత్రం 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 స్తోత్రము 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 స్తుతి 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 స్తోత్రము మా ప్రభువా. నాయనా నా తండ్రి, తండ్రి నాకు తెలియజేయమని యేసుక్రీస్తు ప్రభు యొక్క నామమున వేడుకొనుచు ప్రార్థన చేయుచున్నాను. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఏమి చదువు? మీరందరూ బాగున్నారా?
దేవుని కృపలో ఉన్నాం.
దేవుని
కృపలో అందరం బాగున్నాం బ్రదర్.
ఆమేన్.
ఆమేన్.
మరి ఈ దినము ఏం చదవాలో తెలియదు. అయినా మీరు బాగున్నారా? బాగున్నారు కనుక దేవుని కృతజ్ఞత స్తుతి మీకు వందనములు కలుగునుగాక.
సార్ వందనాలు సార్.
ఏం మాట్లాడాలి ప్రభువా, నాతో మాట్లాడమని ఆయన. Thank you. రెండవ పేతురు 3వ అధ్యాయము 8వ వచనం నుంచి 13 దాకా చదవండి.
ప్రియులారా, రెండవ పేతురు 3వ అధ్యాయము 8 నుంచి 13 వరకు అండి. ప్రియులారా, ఒక సంగతి మర్చిపోకుడి, ఏమనగా ప్రభువు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరముల వలెను,
సంగతి మర్చిపోకుడి. ఒక సంగతి మాత్రం అన్ని విషయాలు మీ దగ్గర ఉన్నాయి, మీకు అన్ని వర్సు అన్నీ తెలుసు. కానీ ఒక సంగతి మరచిపోకుడి.
ఒక విషయం మర్చిపో.
ఆమేన్.
ఆమేన్.
మేము ఒక సంగతి
మర్చిపోకుడి.
కూడా మరచిపోకూడదు. ఇంకెన్నో ఎన్నో విషయాలు లోకంలో విషయాలు నీకు తెలుస్తాయి. తెలుస్తాయి. ఎన్నో కనుగొంటావు. కానీ ఒక విషయం ఉంది. అది మాత్రము నీవు
మర్చిపోవద్దు.
మరిచిపోకూడదు. మర్చిపోకూడదు. ఏం మర్చిపోకూడదు అని తెలుసుకోవాలి. ఇప్పుడు
ఏమనగా ప్రభువు దృష్టికి
ఏమనగా ప్రభువు దృష్టికి
ఒక దినము
ఒక దినము
1000 సంవత్సరముల వలెను
1000 సంవత్సరములు ఒక దినములే ఉన్నది.
లాగాను 1000 సంవత్సరములు ఒక దినము వలెను.
చూడండి, అనగా ప్రభు దృష్టికి ఒక దినం
ఒక దినము ఒక దినము 1000 సంవత్సరముల వలెను.
1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి. ఆమేన్.
ఆమేన్. 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నవి.
చూడండి, ఇప్పుడు ఆయనకి 1000 సంవత్సరాలు, మన దృష్టిలో ఎన్ని సంవత్సరాలు?
కొందరు మనకి వన్ డే అయితే ఆయనకి 1000.
1000 సంవత్సరాలు, 1000 సంవత్సరాలు. ఆయన దృష్టికి
1000 సంవత్సరములు
1000 సంవత్సరములు వన్ డే లాగా ఉన్నాయి ఒక రోజులో.
ఒక్క దినం, ఒక దినము 1000 సంవత్సరముల వలె, 1000 సంవత్సరములు ఒక దినము వలె ఉన్నాయి. కానీ జస్ట్ ఒక సంవత్సరం, ఒక రోజు, ఒక సంవత్సరం, 1000 సంవత్సరాలు, ఒక 1000 సంవత్సరాలు ఒక దినము.
కొందరు ఒక దినం లాగా ఉన్నాయి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానము గూర్చి
కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు
ప్రభువు తన వాగ్దానమును గూర్చి
ప్రభువు తన వాగ్దానము గూర్చి
ఆలస్యము చేయువాడు కాడు.
అవును. ఆమేన్. హల్లెలూయా.
కానీ
ఆయన ఏం చేస్తాడు? కొంతమంది ఏమంటున్నారు?
ఆలస్యం ఇంకా రారు ప్రభు అనుకుంటున్నారు.
చాలా ఆలస్యమైపోయింది, ప్రభువు రాకడా
ఆలస్యం.
ఆలస్యం.
ఆయన వస్తాడు అని. కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు
ప్రభువు తన వాగ్దానం
ప్రభువు
తన వాగ్దానము గురించి
వాగ్దానమును గూర్చి
ఆలస్యము చేయువాడు కాడు.
కాడు. ఇప్పుడు ఆయన దృష్టిలో ఎంతైంది? ఒక సంవత్సరం అయింది.
ఒక దినం.
ఇప్పుడు మన లెక్క
1000 సంవత్సరాలు ఒక్క సంవత్సరం ఆయన దృష్టిలో 2 సంవత్సరాలే అయింది.
6000 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు.
6,000.
కాబట్టి మనము లెక్కలేసుకునే వాళ్ళు చాలామంది లెక్కలేసుకునే వాళ్ళున్నారు. లెక్కలేస్తున్నారా లేదా?
అవును.
లెక్కలేస్తారు. 6 సంవత్సరాలు అయిందా అని లెక్కేసి
6 సంవత్సరాలు నిండిపోయింది అని చూస్తారు.
సంవత్సరాలు అయిపోయింది. ప్రభువు రాకడ ఇక త్వరగా వచ్చేస్తాడు.
ఉంది.
ఆలస్యము, ఇంకా ఆలస్యము లేదు అని మనము చూస్తున్నాం. ఇంకా ఆలస్యము గురించి మనం పరిశీలన చేసుకుంటున్నాం.
వాగ్దానము గురించి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక.
ఆ! ఎందుకు ఆయన ఆలస్యము చేస్తున్నాడు చెప్పండి?
ఎవరు నశించకూడదు అన్న ఉద్దేశం.
కాబట్టి అంటే అందరూ అంటే లోకులు చాలా మంది ఉన్నారు.
వాళ్ళు కాదు,
వాళ్ళ గురించి ఆలోచన కాదు.
ఆయన ఏర్పరచుకున్నవారు.
కేవలము దేవుడు తాను ఏర్పరచుకొనినటువంటి ప్రజలు, ఆ ప్రజలు ఇక లోక సంబంధమైన విషయాలలో కొంతమంది ఇరుక్కుపోయి ఉన్నారు. వాళ్ళు దాన్ని విడిచిపెట్టుకొని వాళ్ళు ఎలా ఉండాలి? నీతిమంతులుగా మారాలి. వాళ్ళు నీతిమంతులుగా మారాలి.
మారాలి.
మారట కొరకు ఆయన ఆలస్యం
కాబట్టి ప్రతి ఒక్క విషయంలో వాళ్ళు ఇంకా, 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 ఇంకా ఆలస్యము చేస్తూ ఉన్నారు. ఆయన ఇంకా అందరూ ఇక మీరు ఆలోచించ
మారు మనస్సు పొందవలెనని
లేదు. మీరు తొందరగా క్రమం
మారు మనసు
మారు మనసు పొందాలి.
ఎమ్మటే మారు మనసు పొందరు. ఆమేన్. ఆమేన్. చెప్పండి. అందరూ
అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము కలవాడై ఉన్నాడు.
మన ఆమేన్.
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 మీరందరూ ఏం చేయాలి?
మారు మనస్సు
మారు మనసు
మారు
పొందడం కొరకు ఆయన
పొందాలి.
మారు మనసు పొంద.
దీర్ఘశాంతంతో ఎదురు చూస్తున్నాడు.
ఆమేన్.
ఆమేన్.
ఇంకా మారు మనసు పొందవలెనని కోరుచు
పొందవలనని కోరచు మీ ఎడల దీర్ఘశాంతం.
మీ ఎడల దీర్ఘ
దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు.
ఆమేన్.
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 ఎంత ప్రేమండి ఆయనకి.
ఒక్కడు నశించిపోవటం ఆయనకి
ఇష్టం లేదు.
ఇష్టం లేదు.
ఇష్టము లేదు. వాళ్ళ గురించి ఆలోచించిన అవసరము లేదు. లోక సంబంధుల గురించి మనం ఆలోచించాల్సిన అవసరము
కానీ ఆయన ఆలోచిస్తాడు. లేదు.
లేదు.
లేదు. చాలామంది లోకస్తులు వాళ్ళు ఎంత చెప్పినా వాళ్ళు వినరు. నువ్వు యేసుక్రీస్తు గురించి చెప్తే వాడు ఎంత మాత్రము వినడు. నేను విజయవాడలో ఉన్నప్పుడు ముసిలి రెడ్డి గారు ముసిలి వాడు. నేను పిలిచి వాక్యము చెప్పేవాడిని. వాక్యము వినటానికి వస్తాడు. నేను కూర్చోబెట్టి చెప్పేవాడిని వాక్యము. చెప్పి, అబ్బో యేసు ప్రభు మహానుభావుడండి అని చెప్తాడు. చెప్పి అయిపోయిన తర్వాత మరి నువ్వు మారు మనసు పొందాలి అనేది, అమ్మో అది మాత్రం కాదు. ఏమి? ఇదిగోండి ఇటుపక్క ఇటుపక్క ఏమి ఇటుపక్క ఇటుపక్క ఏమున్నాయి తెలుసా?
గుర్తులు, ఈ లోక సంబంధమైన దుష్టుని.
గుర్తులు ఏవి? ఏ గుర్తులు? విష్ణు
అదేలే.
వాళ్ళ
శంకు చక్రాలు ఉంటాయి.
అది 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 కాబట్టి ఇక్కడ వేసారండి. కాబట్టి నేను మార్పు చెందలేదండి. నేను మార్పు చెందానండి, ఇది జరగదు. మరి అయితే మరికెందుకు యేసు ప్రభు గురించి తెలుసుకుందాము. తెలుసుకుంటాడు, కూర్చుని వింటాడు, బాగుంది. కానీ మారు మనస్సు పొందమంటే మాత్రం అతడు వదిలిపెట్టి కాదు.
పొందరు. పొందరు.
అవి రెండు ఉన్నాయండి. కాబట్టి నాకు యేసుప్రభు మంచోడేనండి, కానీ అతను మాత్రం ఎప్పుడు నో.
ఒప్పుకోలే దేవుణ్ణి.
ఆమేన్.
ఆమేన్.
కాబట్టి అలాంటి పరిస్థితి ఉన్నారు. అలాంటి వారికి నువ్వెంత ప్రయత్నము చేసినా ఉపయోగము
లేదు.
లేదు.
లేదు. కాబట్టి ఇప్పుడు ఈయన చెప్తుంది, ఎవరు మారు మనస్సు పొంది తప్పిపోయినటువంటి వారు మొట్టమొదట మారు మనసు పొందినట్టు, కానీ తప్పిపోయినట్టు.
పొంది నిలకడగా ఉండని వాళ్ళు.
ప్రకటన గ్రంథంలో చెప్పాడా?
చెప్పాడు.
ప్రకటన గ్రంథంలో ప్రతి ఒక్కరిని మీరు తప్పిపోయారు, తప్పిపోయారు అని చెప్పాడు.
రెండో అధ్యాయం మూడో అధ్యాయంలో
ఇక్కడ మనము కూడా అందరూ మారు మనసు పొందవలెనని
కోరుచు కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం
కోరుతూ ఎడల దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా.
గలవాడై ఉన్నాడు.
అక్కడ నుంచి అయితే
ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును.
ప్రభువు దినము దొంగ వచ్చినట్లు.
దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
ఆ దినమున మహాకాశములు
మహాధ్వనితో గతించిపోవును.
తో ఘనించిపోవును. ఆ దిన
భూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును.
చూసారా? అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును.
గతించిపోవు.
గతించిపోవును. భూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును.
లయమైపో
భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును.
కాలిపోవును.
ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రవులుకొని లయమైపోవునట్టు, భూతములు మహావేండ్రముతో కరిగిపోవునట్టు, దేవుని దిన
ఇట్లు రవులు కొని
లయమైపోవునట్టు,
లయమైపోయినట్టు,
భూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు,
ఆమేన్.
భూతములు మహావేంద్రంతో కరిగిపోనట్టు దేవుని దినపు ఆగమనము కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు.
పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త వారై
చదవనివ్వండి. ఆశతో ఆపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త కలవారై ఉండవలెను.
ఆమేన్.
ఆమేన్.
అయినను మనమాయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము. వాటి యందు నీతి నివసించును. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. ఇక్కడ క్రొత్త ఆకాశములు కొరకును క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచు ఉన్నాము. వాటి యందు
నీతి నివసించును.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ దీని అర్థం ఏమైంది? ఇప్పుడు సపోజ్ టైము నాకు దీనికి టైం లేదు.
ఉంది ఉంది ఉంది, ఇంకా 5 నిమిషాలు ఉంది, చెప్పండి.
ఇప్పుడు ఇప్పుడు 1000 సంవత్సరాలు పరిపాలన అయింది. 1000 సంవత్సరాల పరిపాలన,
అయిపోయింది.
1000 సంవత్సరాల పరిపాలన జరిగింది. అప్పుడు కొంతమంది ఇశ్రాయేలు జనాంగము ఇక వాళ్ళంతా కూడా అన్య జనులు కూడా కొంతమంది ఉంటారు. ఇంతకుముందు కూడా చెప్పాను, మళ్ళా చెప్ప టైం లేదు కనుక. మొట్టమొదట 1000 సంవత్సరాల పరిపాలనలో ఎవరు ఉంటారమ్మా?
ధన్యులైన వారు ఉంటారు. ప్రభు చేత ఆకాశంలోకి ఎత్తబడిన వారు మళ్ళీ తిరిగి వచ్చి ఉంటారు.
ఆమేన్.
అందరూ ఉంటారు.
1000 సంవత్సరాల పరిపాలనలో కుంటివారు, గుడ్డివారు, ఇట్లాంటి వాళ్ళు అందరూ వాళ్ళు దానికి ఎంటర్ అవుతారు.
వికలాంగులు. ఇది కాదు.
తర్వాత ఇశ్రాయేలు జనానికి సహాయము చేసినటువంటి వారు కొంతమంది అన్యజనులు, వాళ్ళు 1000 సంవత్సరాల పరిపాలనలోకి వాళ్ళు కూడా చేస్తారు.
ఇశ్రాయేలు. మిగిలిన జనం కొద్ది మంది 20%.
కాబట్టి ఇంకా అలాంటి అందరూ కూడా 1000 సంవత్సరాల పరిపాలనలో వాళ్ళు వస్తారు. ఆమేన్.
ఆమేన్.
కాబట్టి వచ్చినప్పుడు వాళ్ళంతా 1000 సంవత్సరాల పరిపాలనలోకి వస్తారు. 1000 సంవత్సరాల పరిపాలన వచ్చిన తర్వాత వాళ్ళు ఎట్లా అంటారంటే, వాళ్ళు కొంతమంది వాళ్ళు వాళ్ళ వాళ్ళ దేవతలు పూజలు పురస్కారాలు చేసుకుంటారు.
ఎలాంటి పాపాలు చేయరు కానీ
వాళ్ళు సపరేట్గా ఉంటారు. ఇశ్రాయేలుకు సహాయము చేశారు. కేవలము వారికి సహాయము చేసినందుకు 1000 సంవత్సరాల పరిపాలనలోకి వాళ్ళు
ఎంటర్ అవుతారు, ప్రవేశిస్తారు,
వస్తారు కేవలం. కాబట్టి 1000 సంవత్సరాలు కంప్లీట్గా జరిగింది. సాతానుడు ఏం చేస్తాడు? బంధించి సాతానుని బంధిస్తాడు.
బంధింపబడతాడు. 1000 సంవత్సరాలు బంధింపబడతాడు.
ఆ తర్వాత 1000 సంవత్సరాలు జరిగింది.
అయిన తర్వాత విడిపింపబడతాడు.
1000 సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాడు ఎక్కడ ఏమవుతాడు? బంధింపబడతాడు.
బంధింపబడతాడు.
విడిపింపబడతాడు.
తర్వాత బంధింపబడినటువంటి వాడు వెంటనే ఏమవుతాడు?
1000 ఏళ్ళు అవగానే విడిపింపబడతాడు.
విడిపించబడతాడు.
పడతాడు.
ఎప్పుడైతే వాడు బయటికి వస్తాడో, ఇశ్రాయేలు దేవుని బిడ్డలు వాళ్ళు మాత్రం ఉంటారు.
వీళ్ళందరినీ
మిగతా వాళ్ళు ఇందాక చెప్పుకున్నాం కదా, విశ్వాసులు కానిటువంటి వాళ్ళు ఉన్నారు కదా,
అవును, ధన్యులని వారు జనాలకు సహాయం చేసిన వాళ్ళు
వాళ్ళందరూ కూడా సాతాను యొద్దకు,
సాతాను చేత మళ్ళీ ఆకర్షించబడతారు.
వాడి దగ్గరికి అందరూ వస్తారు. వాళ్ళందరూ వస్తే అప్పుడు ఏం జరిగిందమ్మా?
యుద్ధం జరుగుతుంది.
చదవండి. ఇది 11 వచనం చూడమ్మా.
11వ వచనం. ఇవన్నీ ఇట్లు లయమైపోవునవి కనుక ఆకాశములు రగులుకొని లయమైపోవునట్టు, భూతములు మహావేంద్రముతో కరిగిపోవునట్టు ప్రభు దేవుని దినపు ఆగమనము కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షించుచు.
అప్పుడు ఇశ్రాయేలీయులు మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
వాళ్ళని కాపాడుతాడు దేవుడు. వీళ్ళంతా
అపవాదితో చేరి లయమైపోతారు.
అపవాదిని వాడి వాడి ఫాలో అవుతారు. అప్పుడు మొత్తము కూడా ఈ పాత ఆకాశము, పాత భూమి ఇవన్నీ కూడా ఇక అక్కడ నుంచి మొత్తం కూడా చనిపోయి మరలా బ్రతికింపబడతారు.
పాత భూమి రగులుకుపోతుంది, మహావేంద్రంతో కరిగిపోయి రగిలిపోతాయి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఇశ్రాయేలు గాని మొత్తం అంతా కూడా ఈ శరీరములన్నీ విడుదల పొందుతారు.
ఆమేన్.
ఆమేన్.
కొరత ఆకాశము, కొరత
కొత్త భూమిలో
కొత్త భూమి.
భూమి కలుగుతుంది.
భూమి.
అంతకుముందు మీరు యెషయా గ్రంథము చదివితే అది వేరుగా ఉంది, ఇది వేరుగా ఉంది, తేడా ఉంది. మీరు దాన్ని చదవండి, దీన్ని చదవండి. అది చదివితే 100 సంవత్సరాలు బాలుడు
100 సంవత్సరాల బాధ
సంవత్సరాలు బ్రతుకుతాడు అన్నాడు. అట్లా జీవిస్తారు వాళ్ళు. తర్వాత ఇక్కడ క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి, అదేమైంది? నీతి నివసించు,
అందులో నీతి నివాసం చేయండి.
నీతి నివసించును. కాబట్టి క్రొత్త ఆకాశము, క్రొత్త భూమి అంటే మొత్తం కంప్లీట్ ప్రజలందరూ చనిపోయిన తర్వాత వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ చేస్తాడు. మరలా ప్రభు పరిపాలన స్టార్ట్ చేస్తుంది.
చేస్తాడు.
Yes.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
దీని గురించి నేను చివరగా మీకు తెలియజేస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పచ్చు. మొట్టమొదట వాళ్ళు 1000 సంవత్సరాల పరిపాలనలో పాలిభాగస్తులై ఉన్నారు.
వాళ్ళలో ఇశ్రాయేలీయులు రక్షింపబడతారు. కానీ వీళ్ళు సాతాను వెనక ఫాలో అవుతారు. వాళ్ళంతా కూడా ఆకాశంలోంచి అగ్ని దిగి వస్తుంది.
క్రీస్తు రక్తంతో కడగబడిన వారందరూ
అందరూ చనిపోయిన తర్వాత వాళ్ళేమో దేవుని యొద్దకు వచ్చి చేరతారు. వీళ్ళేమో
లయమైపోతారు,
దగ్గరికి చేరతారు. ఇటు వీళ్ళు వెళ్తారు, ఇటు వీళ్ళు యేసు ప్రభువుని దగ్గరికి వాళ్ళు చేరతారు. ఆమేన్.
ఆమేన్.
ప్రార్థన చేయమ్మా.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు నాయన. ఈ ఉదయకాల సంబంధం మీ దాసుని ద్వారా మరొకసారి ప్రభు నీ వాక్యమును బయలుపరిచిన విధానం బట్టి వందనాలు తండ్రి. ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాలని, 1000 సంవత్సరాలు ఒక దినముగా ఉన్నదాన్ని ప్రభు మీరు మాకు గుర్తు చేస్తున్న విధానం బట్టి, దాన్ని మర్చిపోవద్దని మీరు హెచ్చరించిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా, నువ్వు ఇచ్చిన వాగ్దానం కొరకు ఆలస్యం చేసే దేవుడు కాదు, కానీ దీర్ఘశాంతముతో ఏ ఒక్కరూ నశించకూడదని, అందరూ కూడా రక్షించబడాలని దీర్ఘశాంతాన్ని కలిగి వారి కొరకు నువ్వు ఇంకా వేచి ఉన్నావని ప్రభు నీ వాక్యం ద్వారా అయ్యా మాకు అనుగ్రహించిన కృప కొరకే వందనాలు. అయ్యా, మేము ఇంకనూ ఏమైనా నీ వాక్యానికి ఆయాసకరంగా కనుక నీ చిత్తానికి వ్యతిరేకంగా నడుస్తుంటే మేమందరము కూడా మెలకువ కలిగి నీ చిత్తము కొరకు మంచి ప్రవర్తనతోనూ యథార్థమైన జీవితంతోనూ నీ కొరకు, నీ రాకడ కొరకు, నీ ఆగమనం ముందు కనిపెట్టే వారముగా మేమందరం కూడా మెలకువగా ఉండి అయ్యా నీ రాకడ కొరకు ఎదురు చూసే వారముగా ఉంచండి. అయ్యా, నీ రాకడలో తండ్రినైనా ఎదురు చూసి నీ యందు నిత్యము నిలిచి ఉండేటువంటి బలమైన ఆత్మశక్తిని మాలో ప్రతి ఒక్కరికి దయచేయండి. అయ్యా, నువ్వు ఏ క్షణం వస్తావో తెలియదు నైనా, నువ్వు దొంగవలే వస్తావని వాక్యం చెప్తుంది కాబట్టి ఎంతో జ్ఞానముతో జాగ్రత్తగా మేమందరము కూడా మెలకువ కలిగి మంచి ప్రవర్తన కలిగి ఉండుటకు అయ్యా మీరు హెచ్చరించారు నైనా. మీ కృపను బట్టి వందనాలు. మేము ఆ విధంగా ఉండడానికి మీ కృప, మీ సహాయం మాకు అవసరమని ప్రాధేయపడుతున్నాను. ఆ తర్వాత జరగబోయే కార్యములు ప్రభు నీ చిత్త ప్రకారంగా జరుగుతాయని ఆ విషయాన్ని కూడా మీరు బయలుపరిచినందుకు స్తుతులు చెల్లించుకుంటూ మీ దాసుని దీవించి ఆస్వాదించి మంచి ఆరోగ్యం ఇవ్వమని, ప్రభు సేవలో పరిచర్య చేస్తున్న ప్రతి దాసుని కూడా మీ ఆత్మతో అభిషేకించి మీ మహిమ కొరకు వాడుకోమని, చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థించి స్తుతించి సమర్పించి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.